హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం, welcome back to Shama cooking and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని దేవుని అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు వచ్చేసి బ్లాగ్ మా చెల్లి ఇంటికి అయితే వెళ్తున్నాం ఫంక్షన్ కి. ఇక్కడైతే గాజులు అన్ని అయితే తీసుకుంటున్నామండి.
కొంచెం చిన్న చిన్న షాపింగ్ అయితే ఉంటే తీసుకోవడానికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. సో ఇది లాస్ట్ వ్లాగ్ కి కంటిన్యూ వ్లాగ్, ఇది కూడా మొత్తం చూసేయండి.
చాలా బాగుంటదండి.
సో మా పిన్ని వాళ్ళ ఊరికి వెళ్తున్నాము. సో చిన్న చిన్న షాపింగ్ అయితే ఉండే. సో ఇక్కడ గాజులు అవి తీసుకోవడానికి అయితే వచ్చిండ్రు. సో అవైతే చూపిస్తాము. సో ఇక్కడ అయితే చూడండి, వీళ్ళు మార్కెట్ కి అయితే వచ్చి ఉన్నారు. ఇంకా ఎక్కడికైనా వెళ్ళాలంటే వీళ్ళ షాపింగ్ అయితే తప్పదు. ఇంకా
ఏదో ఒకటి ఉండాలి ఇక, తప్పదు.
షాపింగ్ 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 గాజులు తీసుకోవడానికి అయితే వచ్చిండ్రు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇంకా మ్యాచింగ్ డ్రెస్సులు, మ్యాచింగ్ చీరల పైన గాజులు అవి తీసుకోవడానికి అయితే వచ్చిండ్రు. సో వీళ్ళకి కావాల్సిన అయితే తీసేసుకుంటున్నారు. ఏందది?
ఒకటి తీసుకుంది, ఇవి మంచిగా నేను తీసుకుంటున్నా.
ఆహాహాహా. డైలీ ఇంట్లో వేసుకోనికా?
ఇంట్లో వేసుకొని.
స్టోన్స్ మంచిగా ఉన్నాయిగా.
మంచిగా ఉన్నాయి, మెరుస్తున్నాయని తీసుకుంటున్నా.
సరే సరే తీసుకో. ఏంది మమ్మీ అయిపోలే నీ గాజులు తీసుకోవడం?
ఇంకా తెప్పించాను, ఇంకా లేవంటే అవి తెప్పించు.
నువ్వు గాజులు ఒకటే అని వచ్చినా గాజులు ఒకటే తీసుకో,
నేను తీసుకోను, చూస్తాను నేను ఎన్ని పడింది.
ఇంకా వేరే ఏం చూడకు. గాజులు అయితే తీసుకోవడం అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు ఇంటికి వెళ్తారా మరి ఎక్కడ వెళ్తారా చూడాలి, చూద్దాం మరి. ఇంకా పిన్ని అయితే ఫోన్ చేసిండ్రు ఎక్కడున్నారు ఏందని. ఇంకా మా అమ్మ ఫోన్ లో మాట్లాడుతున్నారు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అక్కకైతే ఏదో పార్సల్ అయితే వచ్చిందంట కరెక్ట్ టైం కి. సో ఇప్పుడే ఫోన్ చేసిండ్రు. సో నేనైతే తీసుకోవడానికి అయితే వెళ్తున్నా. పేమెంట్ అయిపోయిందా? సో ఏదో పార్సల్ అయితే వచ్చింది, ఇదైతే చూద్దాం మరి ఏంటిదో. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అక్క ఆర్డర్ చేసుకున్న సెట్ ఏదో ఎప్పుడో ఆన్లైన్ లో స్క్రోల్ చేస్తుంటే కనిపించిందంట. సో ఆర్డర్ అయితే పెడితే ఈ రోజు కరెక్ట్ టైంకే వచ్చింది. ఇంకా రేపు వేసుకుంటది అట్టుంది. చాలా బాగుంది చూడండి, అసలు సెట్ అయితే మంచిగా ఉంది, అసలు సూపర్ ఉంది. ఎంతనో 700. 700 అంటే రీజనబుల్, చాలా బాగుంది. ఏవైతే ఇయర్ రింగ్స్, ఈ ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అక్క షాపింగ్ అయితే అవ్వట్లేదు. లేడీస్ షూ అనుకుంటా చూడండి, బాగున్నాయి కదా. 50% ఆఫ్ అంట. సరే ఇవ్వు, ట్రయల్ చేస్తుంది ఒకసారి.
ఇక్కడైతే చూసారు ఫ్రెండ్స్, మరి ఏమిది నచ్చలేదు అనుకుంటా, ఏం తీసుకోలేదు. సో మళ్ళీ వేరే దగ్గర వెళ్తా అంటున్నారు. మరి చూద్దాం, మరి వీళ్ళు తీసుకుంటారా అసలు తీసుకోరా, పుట్టిగా తిప్పి చంపేస్తారా చూద్దాం మనం. ఆడైపోయింది, మళ్ళీ ఈడ ఆడికి వచ్చినావు.
పార్లర్.
నీ పార్లర్ చల్లగుండా, నీ ఐబ్రోస్ చల్లగుండా.
అదొక్కటే
ఆడికి పోవాలంటే ఐబ్రోస్ ఐబ్రోస్ ఐబ్రోస్.
ఇక అంతే కదా, మరి ఏం చేస్తాం, అదొక్కటే ఇక చేపించుకుంటే చాలు ఇక.
సో ఇక్కడైతే ఇంకా చిన్న ఆయనకు పెద్ద ఆయన కటింగ్ చేపిస్తారంట ఫ్రెండ్స్. ఇట్లనే వీళ్ళు కూడా ఐబ్రోస్ అయితే చేపించుకుంటున్నారు. సో చిన్న పిల్లలు ఇద్దరు ఇక్కడైతే కటింగ్ అయితే చేపించుకుంటున్నారు, వాళ్ళైతే అక్కడికి వెళ్ళిండ్రు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చిన్న ఆయనకైతే కటింగ్ అయితే చేపిస్తున్నాం. సో కటింగ్ చేయించిన తర్వాత ఆయన లుక్ ఎట్లుంటది ఏందో చూద్దాం. మరి ఈయన చేయించుకుంటాడో చేయించుకోడో. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చిన్న ఆయనది అయిపోయింది, ఈయన కూడా సైడ్స్ చేయించుకుంటుండు. సో చిన్న ఆయన అయితే సతాయించిండు, ఇంకా నేనైతే బలవంతంగా గట్టిగా పట్టుకొని కూర్చున్నా. సో ఫస్ట్ టైం కాబట్టి కొంచెం అన్కంఫర్టబుల్ ఫీల్ అయిండు. సో చిన్న ఆయన అది అయిపోతే నేను కూడా ఏమంటారు బిఎడ్ చేయించుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోయేది, ఇంకా ఏం లేదు. ఇంటికి వెళ్ళి ఇంకా ప్యాకింగ్ చేసుకొని ఊరికి బయలుదేరిపోవడమే. అమ్మ వాళ్ళు అయితే ఐబ్రోస్ చేయించుకుంటున్నారు. ఏం చేస్తున్నావు?
నేను ఎక్కడ డ్రెస్ తీసుకుంటాను.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అక్క అయితే టాప్స్ అవి అయితే తీసుకుంటున్నారు, టాప్స్ నైటీస్. సో కలెక్షన్ అయితే మంచిగానే ఉండే. సో ప్రైజెస్ కూడా మనకి ఇక్కడ చాలా రీజనబుల్ ఉండే, చాలా బాగుండే. సో ఇక్కడైతే సందుట్లో సడమి అన్నట్టు మా అమ్మ చూడండి నెయిల్ పాలిష్ అయితే పూసుకుంటున్నారు. సో మీరు ఇంతమంది ఇలా టెస్ట్ చేసినట్టు చేసి నెయిల్స్కి నెయిల్ పాలిష్ పెట్టుకుంటారు, కామెంట్ చేయండి. ఇక్కడైతే టాప్స్ అవి అయితే తీసుకున్నారు ఫ్రెండ్స్, వీళ్ళు ఐబ్రోస్ చేయించుకున్నారు, కటింగ్లు కూడా అయిపోయినాయి. ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము, మళ్ళీ రెడీ అయిపోయి ఇంకా బయలుదేరిపోతారు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, సమోసాలు తీసుకుంటున్నారు. మరి మా అక్క తింటదో తినదో చూడాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, క్రిస్మస్, హ్యాపీ క్రిస్మస్ బలో.
మళ్ళీ ఎక్కడికి వచ్చినావు?
విలేజ్ ప్లాట్ చపాతీలు, ఇన్స్టెంట్ చపాతీలు అంతే, ఇంకా వేరేది ఏం లేదు.
ఎందుకు? ఆహా, ఇంకా ఆహాహా.
దానికోసమే అక్కడ చెప్తే ఇక్కడికి వచ్చినాం మనం. చేసుకోవడం ఇబ్బంది అయితేనే తీసుకెళ్దామని తీసుకెళ్దాం, మీకోసమే ఇక.
ఎవరి కోసం? నా కోసం, అక్క కోసమా?
ఇద్దరు తినడానికి ఫ్రెష్ నీళ్ళు అయితే కొద్దిగా
డైట్ లో ఉన్నాం.
అందుకోసం చపాతీలు తీసుకోవాలి.
ఇంకా అంతమంది ఇంకా చపాతీలు అవి వేసుకోవాలంటే ఒకళ్ళకి పోయి ఇద్దరు ముగ్గురు నలుగురికి అయితే ఇంక అందరికి ఎక్కడ వేసుకుంటాం అని ఇక్కడి నుంచి అయితే తీసుకెళ్తున్నాం. కానీ అన్హెల్తీయే కానీ ఏం చేస్తాం.
ఏం చేసి తప్ప 2 రోజులే.
2 ప్యాక్స్ అయితే తీసుకున్నాం. సో షాపింగ్ అన్నీ అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇంటి దగ్గరకు అయితే వచ్చేసినాము.
ఇక పోతాం గంటల మళ్ళీ ప్రయాణం.
ఇంకా స్నానాలు చేసేటోళ్ళు స్నానాలు చేసి, తినేటోళ్ళు తిని బయలుదేరుతారు. ఇంకా పద్మతమ్మ వస్తుంది, ఇంకా పని చేసుకుంటే వెళ్ళిపోతాం.
గంటల ప్రయాణం మళ్ళీ
ఇంకా
అంతే.
తొందర తొందర పని చేసుకుని బయలుదేరమ్మ తల్లి సరదాకు నువ్వు. సో ఇక్కడైతే ఇంటికైతే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి, నేనైతే వెళ్ళి అమ్మ సారీ ఇంకా బ్లౌజ్ కూడా తీసుకొచ్చేసాను. కుట్టేశారంట టైలర్. ఆ కుట్టింది తెచ్చిన, ఇంకా మళ్ళీ పోయేటప్పుడు ఏం పోతామని తీసుకొచ్చిన.
సరేలే, అమ్మకే కుడుతుంది పాపం. ఇదొకటి మంచిగా ఉంది ఫ్రెండ్స్ మాకైతే. అమ్మాయి అయితే గబా గబా కుట్టించేస్తుంది.
10 రూపాయలు పోయినా పర్వాలేదు.
మంచిగా కుడుతుంది.
సో ఇంకా రెడీ అయితే పోయేది అమ్మ రెడీగా.
అయిపోయింది ఇక.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ప్యాకింగ్ అయితే అయిపోయింది. ఎక్కడ పోయినా సంచులు అయితే తప్పవు. మా అమ్మ ఒక్క సంచి అయినా రెడీ చేస్తారు. ఈ కొన్ని అయితే ఐరన్ చేయించిన బట్టలు అయితే ఉంటాయి. సో అక్కడైతే చేయించుకుని వేసేసుకుంటారు. డాడీ పోయే టైంలో నువ్వు బట్టలు మడత పెట్టుకుంటూ కూర్చున్నావు, నీది అట్టుంది వ్యవహారం.
చేస్తున్నావు ఎందుకు అయిపోయింది.
అయిపోదులే.
ఇంక నీ కొడుకు పెళ్ళికి ఏం చేస్తావు మళ్ళా?
చేస్తా.
ఇద్దరు చేసేది ఉందిగా.
చేస్తా ఇక, చేయకపోతే తప్పదు కదా.
అమ్మి
చలో బ్యాగులు పెట్టండి ఇక.
పిన్ని ఫోన్లు చేస్తుందిగా.
బట్టలు వేసుకుంటుంది అయితే పోవడమే ఇక.
సరే సరే కానీ ఇంకా. సో ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ లగేజ్ మొత్తం పెట్టేసుకుని ఇక మనీ సంచి ఇదేంది.
గాజులు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్.
సో ఆమె గాజులు అయితే సంచిలేసి పెట్టుకున్నారు. బయలుదేరిపోతే ఎగ్జాక్ట్ 6 అవుతుంది టైము. ఒక 1 అవర్లో అయితే వెళ్ళిపోతాం దగ్గరనే. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అయింది, చూసేయండి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ట్రాఫిక్ జామ్ అయితే అయింది. ట్రాఫిక్ జామ్ అంటే ఇక్కడ రైల్వే గేట్ ఉందన్నమాట. ఆ గేట్ అయితే వేసి ఉండే, అందు గురించి ఇంత ట్రాఫిక్. పాపం ఇందాక అంబులెన్స్ కూడా ఆగుండే, ఎవరో ఎమర్జెన్సీలో వెళ్తా ఉండే. మంచిగా ఉండాలని అయితే ప్రేయర్ చేద్దాం.
సో చూడండి ఫ్రెండ్స్, పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసిన ఇప్పుడే. లగేజ్ కూడా మొత్తం అయితే దింపేసుకున్నాం. మేము వచ్చిన ఒక 1 మినిట్ కే మా పెద్దమ్మ వాళ్ళు కూడా వచ్చింది చూడండి. ఇక్కడ చూడండి మా పెద్దమ్మ.
Hi friends.
అందరం అయితే ఒక దగ్గర చేరినాము.
గొడవలు గొడవలు
గొడవలు గొడవలు అయితే ఇంకా మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం.
వచ్చేసాము.
మా అమ్మమ్మ చూడండి,
నా బిడ్డలు, నా అల్లుళ్ళు, నా మనవలు, నా మనవరాలు అందరు వచ్చారు. నాకు చాలా సంతోషం ఉంది ఫ్రెండ్.
డ్రెస్ మంచిగుందిగా.
కొత్త డ్రెస్.
అమ్మో ఏంటది, లొకేషన్ అయితే చేంజ్ అయింది.
చిన్న కటింగ్ చూడండి.
కటింగ్ చేసుకొని హీరో. హాయ్ హాయ్.
లైట్
చిన్న ఇంకా మా ఇద్దరు తమ్ముళ్ళు అయితే హైదరాబాద్ పోయిండ్రంట, వాళ్ళైతే లేరు, వస్తున్నారంట.
సో మా అక్క వాళ్ళు కూడా ఇప్పుడే వచ్చారు, వాళ్ళు కూడా జస్ట్.
ఇక్కడైతే చూడండి, పెద్ద ఆయన రాగానే ఫోన్ తీసుకుండు, మా అమ్మమ్మ ఫోను. మంచం మీద కూర్చొని ఇంకా ఫోన్ చూస్తుండు, తానా తందాన ఆడిస్తాడు ఇంకా. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, రాగానే అయితే పాప అక్కకైతే డ్యూటీ పడ్డది చపాతీలది. సో ఈ ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాం కదా, సో అదైతే ఈ నార్మల్ చపాతీలు ఇవి అయితే చేసేసుకొని ఈ కర్రీ ఏదైతే ఉంటే అదైతే వేసేసుకొని తినేస్తాము. ఇక్కడ పెంకు చూడండి ఎంత మంచిగా ఉందో. ఫ్రెండ్స్ తెచ్చుకున్న చపాతీలు మా పిన్ని అయితే ఈ దోసకాయ పప్పు టమాటా చట్నీ అయితే చేసేసింది. నేను అక్క అయితే తినేస్తున్నాం, టైం అయిపోతుంది. ఇక్కడైతే చూడండి మా అక్క కూడా చపాతి రెండు, ఒక పాప. మంచిగానే ఉన్నాయి కదా, అంత గలీజ్ గేమ్ లేవు మరి. రేపు పొద్దున్న తెలుస్తుంది ఏమైనా డుడ్డు అయితే. ఇక్కడైతే చూడండి మా నాన్న కూడా తినేస్తున్నారు. రాగానే పెట్టేసింది ఇంకా మా పిన్ని. ఆయన కడుపులో పడితే ఆయన చల్లగా ఉంటాడు, ఆ కడుపులో ముద్ద పడకుంటే ఇంకా చిన్న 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 ఎగురుతాడు. అందుకే ఇంకా అన్నం వేసి పప్పు టమాటా చట్నీ అప్పడం. మా డిన్నర్ అయితే అయిపోయింది. మీరందరు డిన్నర్లో ఏం తింటున్నారో కామెంట్ అయితే చేయండి ఖచ్చితంగా. ఏం చేస్తున్నావు మీ? ఏముండింది పిన్ని?
టమాటా పచ్చడి, పప్పు, దోసకాయ టమాటా సూపర్ ఉన్నాయి.
అప్పడం వేసుకొని తిన్నావా?
పొలం మస్తుగా ఉందా సార్?
సరే సరే, ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా మదర్ కూడా డిన్నర్ చేసేస్తున్నారు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అంకుల్ అన్నం తింటుండు. డ్రెస్ నైట్ పై ట్రాక్ తెచ్చుకోలేదు అంటే లేదు ఇట్టనే ఉంటారు అంటుండు.
తెచ్చుకుండు కానీ అక్కడ
వేసుకోడంట, నైట్ మొత్తం ఇట్టనే పట్టుకుంటా అంటుండు.
చూడాలి మొత్తం.
నువ్వు తెచ్చిందే, నువ్వు తెచ్చిందే ఆ డ్రెస్.
అది చూడండి, అమ్మ తెచ్చింది అంట, ఇప్పుడు తెలిసింది.
అందుకే వేసుకుండు, పెద్ద మరదలు తెచ్చింది అది.
సో అందరూ అయితే డిన్నర్ అయితే చేసేస్తున్నారు ఫ్రెండ్స్. మా అంకుల్కి అయితే పప్పు అంటే చాలా ఇష్టం, కానీ ఆయనకి పప్పులుసు ఇష్టం. కానీ ఇక్కడ దోసకాయ పప్పు ఉంది, కానీ ఈ ఒక్క పూట అడ్జస్ట్ అవుతారు. ఇంకా పప్పుచారు ఇష్టమా?
పప్పు చారు ఇష్టమైన పప్పులో పప్పు పుచ్చు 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 వేస్తే
నాన్ వెజ్ అంత తిన్నారు తక్కువ.
పచ్చ పచ్చ అని తిన్నాడు.
ఇక్కడైతే అందరు ఆమ్లెట్లు వేసుకొని అయితే తినేస్తున్నారు. ఏం చేస్తున్నావు మీ
ఎక్స్ట్రా పాపడ వేస్తున్నా ఆయనకు.
అమ్మ? ఎక్స్ట్రా లివర్ అన్నట్టు ఎక్స్ట్రా పాపడా?
ఎక్స్ట్రా పాపడ ఆయనకు వేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాడు.
నాన్ వెజ్ అంత ఇష్టం ఉండదుగా.
ఉండదు పాప, పప్పు చారు వస్తుంది, అదే టెన్షన్ తో బాధపడుతుంది ఇంకా.
అందరు నాన్ వెజ్ కావాలనుకుంటారు, కానీ మా అంకుల్ ఏమో వెజ్ పప్పు కావాలి.
అంతే.
ఏమైంది ఇక్కడ ఇద్దరు అక్క చెల్లెలు కూర్చున్నారు?
మా చెల్లి కోసం దీపాలు తెచ్చిన హైదరాబాద్ నుంచి.
గిఫ్ట్ అయింది
గిఫ్ట్ నా తరఫు నుంచి. ఒకటేమో పువ్వు, ఒకటేమో ఇది తమలపాకులు.
వెండియా?
వెండి.
వెండి.
చూడండి ఫ్రెండ్, జాక్పాట్ కొట్టింది మా అమ్మ.
రోజు నాకు jackpot వెండి దీపాలు అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. నాకు చాలా ఇష్టము దీపము.
మంచి జరగాలి. అందుకే తీసుకొచ్చి.
మా అమ్మకి ఇట్లాంటివి మంచిగా ఇష్టం దీపాలు.
చాలా ఇష్టం. ఎలా ఉన్నాయో కామెంట్ అయితే చేయండి. మస్తుగా ఉన్నాయండి,
హైదరాబాద్ నుంచి మా పెద్దమ్మ అయితే తీసుకొచ్చింది. అమ్మ బరువు ఉన్నాయిగా.
ఉన్నాయి మంచిగా. 2 తులాల మొత్తం
ఇదే ఈ
10 తులాల వెండి వచ్చింది ఫ్రెండ్స్.
రేటు.
మంగళవారం రోజు వచ్చింది, దీపాలు వచ్చినాయి, మంచి జరుగుద్ది ఇంకని.
జరగాలని కూడా కోరుకోండి ఫ్రెండ్స్.
షాప్కి అయితే పోతున్నా చూడండి ఫ్రెండ్స్. ఈ టైంలో కోతి కూర్చొని ఉంది. మా ఇగో ఇక్కడ కిందంగా పోతుంది కోతి. మా పిన్ని వాళ్ళ ఇంటి పక్కన అయితే ఒక 100 కోతులు ఉన్నాయంట చెట్టు మీద. రేపు మార్నింగ్ అయితే చూపిస్తా మీకు. కోతులు అయితే ఎక్కువ ఉంటాయి.
అయితే చూడండి ఫ్రెండ్స్, రేపైతే మా చెల్లె వాళ్ళ కొడుకు ఎంగేజ్మెంట్ కదా, సూపర్ గా ఉంది కదా అసలు. చూడండి బాగుందండి డ్రెస్ అయితే, ఎంగేజ్మెంట్ డ్రెస్ అండి.
ఎంగేజ్మెంట్ డ్రెస్ మొత్తం అయితే చూపించట్లేదు ఫ్రెండ్స్,
జస్ట్
జస్ట్ పై పై నుంచి చూపించాము. సో డ్రెస్ ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి.
నేనైతే తినేసి హాయిగా పడుకుంటున్నారు. ఏంది ఇటు ఏం చెప్పు మరి వీళ్ళకి ఏదో ఒకటి.
నిద్ర వస్తుంది. Bye, good night.
Bye hi bye good night.
Good night.
అంతకంటే ఎక్కువ ఏం రాదు ఫ్రెండ్స్ ఈయనకైతే. బ్లాగ్ అయితే కంటిన్యూ అయిద్దండి, చూడండి అందరైతే. చలి మాత్రం బాగుందండి, చంపేస్తుంది అసలు చలి.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అమ్మ అయితే పడుకున్నారు, ఇంకా నాన్న కూడా పడుకుంటున్నారు.
సో పెద్దమ్మ వాళ్ళు పైన ఉన్నారు, ఇంకా తమ్ముడు వాళ్ళు అయితే రాలేదు. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అయితే ఫ్రెండ్స్. ఇప్పుడైతే అందరం అయితే పడుకుంటున్నాము. మార్నింగ్ ఏమేం చేస్తారు మొత్తం అయితే చూపిస్తాను.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఇక్కడ మా చెల్లె వాళ్ళ ఊర్లో అయితే ఉన్నామండి. చూడండి మంచి అయితే ఎట్లుందో. గుడ్ మార్నింగ్ చెప్పు అందరికి. గుడ్ మార్నింగ్ చెప్పు.
Good morning.
చూడండి ఫ్రెండ్స్,
ఏది మంచి ఏడున్నది?
చల్లగా ఉందండి వాతావరణం అయితే.
మంచి మంచి చల్ల.
ఇక్కడైతే చూడండి కార్లు, ఇక్కడైతే గడ్డి వాము, పక్కన పల్లెటూరు వాతావరణము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా హస్బెండ్ అయితే యాప పుల్లతో అయితే తోపుకుంటున్నారు. ఏంది నల్లగా అనిపిస్తుందో. చూడండి యాప పుల్ల అయితే చాలా మంచిదండి హెల్త్కి కూడా. చాలా అంటే చాలా నా కోసం కూడా తీసుకొచ్చారు చూడండి. ఇక్కడైతే చూడండి మా చెల్లె వాకిలు ఊడ్చి నీళ్ళైతే చల్లుకుంటుందండి. చెట్లకు కూడా నీళ్ళు పోసుకుంటుంది. మొత్తం అయితే మంచిగా చల్లేస్తుంది మా చెల్లె. పొద్దు పొద్దున్న అయితే వాకిలు మొత్తం ఊడ్చేసింది. అక్కడైతే చూడండి మ్యాగీ అండి. మ్యాగీ కూడా వాళ్ళ ఇంటి ముందు ఊకి చల్లుకుంటుంది. దగ్గరే ఇక్కడ వాళ్ళ ఇల్లు కూడా. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, రాత్రి తినైతే మొత్తం అయితే పడేశారు చూడండి. ఎక్కడిదక్కడ గందరగోళం ఉంది కిచెన్ మాత్రము. వామ్మో, ఇంకా మ్యాగీ రావాలి, క్లీన్ చేయాలండి. చూడండి ఈ మ్యాగీ వస్తేనే ఇది క్లీన్ అయిపోద్ది. నేనైతే ఇక్కడ టీ అయితే పెట్టుకున్నాను చూడండి. ఇక్కడైతే మా అమ్మ కూడా పొద్దు పొద్దున్నే లేచింది. మరి ఎందుకో మరి ఏం చేయడానికి లేచిందో మరి, ఎందుకు లేచినా పొద్దున్నే?
చాయ్ పోయి బిడ్డ.
అందరు గుడ్ మార్నింగ్ చెప్పు మరి.
Hi friends, good morning.
అమ్మ గోరింటాకు పెట్టుకుంది కదా చూడండి, గోరింటాకు పెట్టుకుందండి.
చాలా చలి ఉంది.
రెండు చేతులు చూపించు. వాయమ్మ. చూడండి ఇక్కడ ఈయన స్టార్ట్ చేసిండు బిగ్ బాస్ హౌస్ లో. బిగ్ బాస్ హౌస్ లో ఎంట్రీ అయితే ఈయన అది అయిపోయిందండి. ఇక ఏమేం చేస్తాడో, ఎన్ని అఘోర పనులు చేస్తాడో తెలియదు. ఊర్లో పల్లెటూరు ఎట్లుంది? పల్లెటూరు బాగుందా, సిటీ బాగుందా?
ఏ ఊరే బాగుంటది.
ఊరే బాగుంటుందా?
పొల్యూషన్.
ఏముండదు, ప్రశాంతంగా ఉంటది. చల్ల గాలి, గాలి దొరకదే దొరకదు అక్కడ. ఉంటదా మీకు? వెలుతురు ఉండదు,
ఇక్కడ ఎక్కడో ఇక్కడ ల్యాండ్ తీసుకొని కట్టుకోవాలి ఇల్లు.
అంతేనా?
హాయిగా ఉంటది.
చూడండి చల్లగా, మా అక్కకైతే చలి వేస్తుంది.
ఏముంది ఏం ఈ బిజినెస్ కూడా ఇక్కడ చేసుకోవచ్చు. కారు ఉంటే చాలు, కారు ఉంది కదా నాకు.
అవును. అవును, అదే ఆయన కారు చూడండి, ఇక్కడ ఈ కారు.
ఎక్కడైనా నాకు చేసుకోవచ్చు.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కిచడి కోసం అయితే ఆలుగడ్డ, టమాటా, పచ్చిమిర్చి అయితే కోసుకుంటుంది. ఉల్లిగడ్డ ఏవా ఏంది? గట్టిగా మాట్లాడు, నువ్వేం కనపడవులే. ఈమె మ్యాగీ అండి. మ్యాగీతో చిట్ చాట్ ఎప్పుడు చేస్తారో మీరు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, రేణుకైతే వంట చేస్తుంది, స్టవ్ అయితే పెడుతుంది. నీకేం చూపిస్తలేనులే. ఇక ఇక్కడ రైస్ ఏం చేస్తుర్రు? కిచడీనా? కిచిడి చేస్తుందండి, చాలా బాగా చేస్తుంది వంటలు మాత్రం. ఇక్కడైతే చూడండి అంట్లన్నీ తోముతుంది. రేణుక సూపర్ గా చేస్తుందండి పనులన్నీ. ఇక్కడ బట్టలు కూడా ఉతికేసింది చూడండి, బట్టలన్నీ ఉతికేసింది, మంచిగా ఉతుకుద్దండి. ఇక్కడైతే చూడండి ఏదో గడ్డి వేస్తున్నారు పక్కన. కిచిడి అయితే మంచిగా ఏమేమి వేసినావమ్మా? మ్యాగీ
పసుపు, ఉప్పు, పచ్చిమిరపకాయలు, ఏం చూసినావుగా, మసాలా పొడి.
ఇక్కడైతే చూడండి కిచిడి అయితే అయిపోయింది ఫ్రెండ్స్.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఫ్రూట్స్, ఈ సామాను ఎంగేజ్మెంట్ కి పెళ్లి కూతురు కోసం తీసుకెళ్ళాయి. సో ఇప్పుడైతే మా అక్క వాళ్ళు ప్యాకింగ్ అయితే చేస్తున్నారు. సో నైట్ కొన్ని చేశారు, ఇప్పుడు కొన్ని చేస్తున్నారు.
ఏ ఖైచి
సో ఇవైతే చూడండి ఫ్రెండ్స్,
కుడకలు, ఖర్జూర, మిశ్రి, బాదం
బాదం. మా ముస్లిమ్స్ పెళ్ళిళ్ళ ఎంగేజ్మెంట్ లో ఇదైతే కంపల్సరీ ఉంటాయి.
కంపల్సరీ ఉంటుంది.
సో ఇప్పుడైతే ఇవన్నీ అయితే ప్యాకింగ్ అయితే చేస్తున్నారు. సో సాయంత్రం అయితే ఎంగేజ్మెంట్. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అక్కలు అయితే ఈ ప్యాకింగ్ చేస్తున్నారు. అసలు ఎంత ముద్దుగా అనిపిస్తుంది చూడండి ఇది.
నీ పెళ్ళికి కూడా చేస్తాం.
కొబ్బెరా చెప్పు.
ఎప్పుడు చేసుకుంటున్నావు?
ఖర్జూరు నువ్వు ఎప్పుడు పెళ్లి చేసుకుంటున్నావు కొడుకా?
చేసుకుంటా చేసుకుంటా తొందరలోనే.
వస్తారు, మళ్ళీ వస్తారు.
ఇది ప్యాకింగ్ చేయడానికి ఇంకా నానా కష్టం పడుతున్నారు వీళ్ళిద్దరు అయితే. సో ఇక్కడైతే ప్యాకింగ్ మొత్తం అయితే అయిపోయింది ఫ్రెండ్స్.
కాల్ మీద లగావు.
ఇంకా మిగిలిన ప్యాకింగ్ ఏమైనా ఉంటే వాళ్ళే చేసుకుంటారేమో. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కిచిడి అయితే రెడీ అయిపోయింది అనుకున్నా. ఇంకా తినే వాళ్ళు అయితే తింటారు. ఇంకా ఒక్కొక్కరు అయితే వేసుకొని. ఇక్కడైతే చూడండి మా ఫాదర్ అయితే తినేస్తున్నారు. ఎట్లుంది
బాగుంది.
కిచిడి కట్ట?
కిచిడి కట్ట
పోతుందా నీకు? బలవంతం చేస్తున్నావా ఏదో వెయ్యాలని?
తప్పదు.
ఇక్కడ మా ఫాదర్ తినేస్తున్నారు. ఇక్కడ చూడండి మా అమ్మమ్మ కూడా తినేస్తుంది.
ఏమైంది, ఏం చేస్తున్నావు? తిన్నావా?
ఏది తినలేదు, తిందాము.
ఆ,
ఇప్పుడే వంటలు అయితే అయిపోయినాయి, తిన్నాం.
ఆ,
ఇక ఇక్కడ కింద మొత్తం ప్యాకింగ్ చేస్తున్నారు.
అవును.
ఇక మా అక్కతో మా చెల్లితో మేమందరం కలిసి అయితే ఇక్కడైతే నైటే వచ్చామండి అందరం అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే బ్లాగ్ అయితే ఏం చేస్తున్నామండి. మా ఇంటి నుంచి అయితే మా చెల్లి ఇంటికి అయితే వచ్చేసాము. అన్ని ఎంగేజ్మెంట్ పనులు అయితే కొన్ని అన్ని అదైతే షూట్ చేసామండి. అవి కూడా ఇందులో మరి నెక్స్ట్ ఏమేమి జరుగుతాయి అవి కూడా కంటిన్యూ అవుతుందండి. మా చెల్లి ఇంటికి అయితే వచ్చేసాము, మా అక్క కూడా వచ్చేసింది. ఓకే, ఇప్పుడైతే టిఫిన్ అన్ని అయితే తినేసి మరి నెక్స్ట్ బ్లాగ్ కంటిన్యూ చేస్తాం ఫ్రెండ్స్.
సో ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ అయితే తినేస్తున్నారు ఫ్రెండ్స్. ఈ బ్లాగ్ అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నాను. ఇంకో కొత్త బ్లాగ్ తో అయితే మేము ముందుకైతే వస్తాము. ఈ బ్లాగ్ మొత్తం చూసేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్ తో మేము ముందుకు వస్తాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.
bye అండి.